ఆత్మగల్ల వాళ్ళంతా ఇక్కడెళ్ళిపాయే.
ఆ ఆ
మా మహేందర్ అటువంటి ఏ లోకాన ఉన్నాడు, మత మతాన మాయమైపాయన.
ఆ ఆ
మరి ఎటువంటి వనగా కన్న తల్లిని వాసి తండ్రి ఓదన్న వేయిన తొవ్వ దొరికిన.
ఆ ఆ
మరి ఎటువంటి వనగా మరి ఆత్మగల్ల తల్లి సరవ్వని విడిచిపెట్టి తన కొడుకును తన బిడ్డని విడనాడి మరి బిడ్డ మణిచందన బి కొడుకు విఘ్నేష్ను విడిచిపెట్టి భార్య మౌనికను ఒంటరిదాన్ని వేసి మరి అన్న రాజన్న తోడు వాసి వదిన మౌనికని విడ విడనాడి మరి ఆత్మగల్ల అన్న పిల్లల కన్న పిల్లల విడిచిపెట్టి ఆత్మగల్ల బలగాన్ని వాసి కానరాని లోకానికి వెళ్ళిపోతివా.
ఆ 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 ఏయ్
అక్కల బావల విడిచిపెట్టి ఏ లోకాన ఉన్నవు తమ్ముడా? మేనల్లుళ్ళని పిలువస్తావా మామయ్యా?
ఆయ్ రామా.
నీ మామ రవ్వన్నను విడనాడి అత్త మల్లవ్వను విడనాడి నువ్వు ఏ లోకాన ఉన్నవు కొడకా? అక్క అక్కను నోరార పిలుచుకున్నవు తమ్ముడా, నీ నోటి పిలుపులే ముత్యాల మూటలు రమయ్యన్న.
ఆ
అగో అటువంటి సెల్ల మమతాని నోరార పిలిసిపోవా. ఆగో ఆత్మగల్లా అన్నను విడనాడి నువ్వు ఏ లోకానున్నవుర తమ్ముడా, నా తోడు వాసిపోతివ తమ్మి. ఎనభై ఆమడవైనా ఎన్నగాన రాదు, తొంభై ఆమడవైనా తోడ పుట్టిన తోడు దొరకది తమ్ముడా.
ఆ
కొనుక్కుంటే బంగారు బంగారం దొరుకుతుంది, తోడిత బాయి కనబడుతుంది, కడితే ఇల్లు కనబడుతుంది, గాని నా తోడవు నాకు దొరకవురా తమ్ముడా.
ఏయ్
నా కుడి భుజముర సోదరా తమ్ముడా మహేందరు.
హాయ్ రామా.
అన్నల వదనల విడిచిపెట్టి ఆగో ఆత్మగల్లా ఆడబిడ్డల విడిచిపెట్టి కానరాని లోకానికి వెళ్ళిపోయినవా, మత మతాన మాయమైపోయినవా. నీ కొడుకు చిన్న పిల్లగాడు, నీ బిడ్డ మణిచందన పెళ్లి పేరంటం చూసే బాకి నీకు లేదా కొడుక?
ఆ
ఏ తోవనస్తావు ఏ దారినస్తావు, ఒక్కొక్క రోజు పదకొండు రోజులు ఆయన నీ పండు ఒడిసిపోతున్నదా, నీ బాకీ తీరుతున్నదా తమ్ముడా?
ఆ
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తమ్ముడు మహేందరు జాడే చెప్పమ్మా.
నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తమ్ముడు మహేందరు నాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా కొడుకు మహేందరు జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా కొడుకు మహేందరు నాడే చెప్పమ్మా.
ఏ తోవనస్తవురా నా తమ్ముడ మహేందరు, అన్నాని పిలుస్తావురా అక్కాని పిలుస్తావురా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తమ్ముడు మహేందరు జాడే చెప్పమ్మా.
నీ రూపు దొరకదయ్యా, నీ మాట దొరకదయ్యా, నీ వంగగాన రాదు నా తమ్ముడ మహేందరు.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తమ్ముడు మహేందరు జాడే చెప్పమ్మా.
పోతున్నా అక్క నేనెళ్ళిపోతా ఉన్నా, నా చెల్లె మమతవ్వా నా పండు కొడిసినాది.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా అన్న మహేందరు జాడే చెప్పమ్మా.
ఓ అక్క రాజక్క నేనెళ్ళిపోతా ఉన్నా, తమ్ముడు లేడాని నాతో చూడవోకు.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తమ్ముడు మహేందరు జాడే చెప్పమ్మా.
నా తల్లి పరవ్వా నేనెళ్ళిపోతా ఉన్నా, బాబు అయిన తోవా నాకు దొరికినదే అవ్వా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా కొడుకు మహేందరు జాడే చెప్పమ్మా.
ఓ అన్నా రాజన్నా నా కొడుకు ఉంటాడన్నా, నా బిడ్డ బయల అన్నా, ఓ అన్నా రాజన్నా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తమ్ముడు మహేందరు జాడే చెప్పమ్మా.
నా భార్య మౌనిక నేనెళ్ళిపోతా ఉన్నా, అన్న ఎళ్లలోలే మనము కూడి ఉన్నామమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, నా భర్త మహేందరు జాడే చెప్పమ్మా.
నా కొడుక విఘ్నేశు నేనెళ్ళిపోతా ఉన్నా, తండ్రి లేని పిల్లలా నేను ఏసిపోతా ఉన్నా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా బాబు మహేందరు జాడే చెప్పమ్మా.
నా అన్న బిడ్డలారా నేనెళ్ళిపోతా ఉన్నా బాబాయి లేడాని నా తొవ్వ చూడకుండ్రి.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, బాబాయి మహేందరు జాడే చెప్పమ్మా.
ఏ తొవ్వ నస్తవయ్యా, ఏ దారి నస్తవయ్యా, అందరిట్ల నీది మంచి పేరు కొడుకా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా కొడుకు మహేందరు జాడే చెప్పమ్మా.
ఓ వదినే మౌనిక నేనెళ్ళిపోతా ఉన్నా, మీ సెల్లె పైలమమ్మా నా పిల్లలుంటారమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, నా మరిది మహేందరు జాడే చెప్పమ్మా.
పలగంటి వాసి బంధుకు జరిగినాడా, రానంటే ఎప్పుడు వచ్చి రమ్మని పిలిచినాడా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, నా కొడుకు మహేందరు జాడే చెప్పమ్మా.
ఓ మావారవ్వన్నా నీ బిడ్డ పైలవయ్యా, నా బిడ్డ పైలవయ్యా, ఓ అత్త మల్లవ్వా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా అల్లుడు మహేందరు జాడే చెప్పమ్మా.
పబకారి దేవుడైనా పగబట్టి పైన నాకు రానంటే ఎప్పుడు వచ్చి రమ్మని పిలిచినాడా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా అల్లుడు మహేందరు జాడే చెప్పమ్మా.
రాని చోటికైనా రాకుంటా పోత ఉన్నా, నేను ఇల్లు అంటరాను మన పల్లె అంటరాను.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా కొడుకు మహేందరు జాడే చెప్పమ్మా.
అమ్మా సారవ్వా నేనెళ్ళిపోతా ఉన్నా, సెట్టెత్తు కొడుకునవ్వా జారిపోతా ఉన్నా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా కొడుకు మహేందరు జాడే చెప్పమ్మా.
నీకన్నా కడుపు గండి పెట్టినాను, ఒడవాని దుఃఖమైనా మీకు వదిలిపెట్టినానా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా కొడుకు మహేందరు జాడే చెప్పమ్మా.
ఓ బావా రాజన్నా నేనెళ్ళిపోతా ఉన్నా, నా పిల్లలుంటారయ్యా ఓ బావా రాజన్నా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా మరిది మహేందరు చెప్పమ్మా.
ఆత్మగల్లవాడు అడవి ఇల్లు కట్టినాడా, నిన్ను చూసుకుందామంటే చుట్టమోలరారు.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా మరిది మహేందరు జాడే చెప్పమ్మా.
నా సెల్లే మమతవ్వా ఏడాది కొక్కనాడు రాకిట్ల పండుగతే నాకిద్దరన్నలాది.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా అన్న మహేందరు జాడే చెప్పమ్మా.
మా అన్న లేడాని నా కొడుకును మరువాకు, నా కట్టే రాకిటు నా కొడుకుకు కట్టావా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా అన్న మహేందరు జాడే చెప్పమ్మా.
పోతున్నా బిడ్డలారా నేనెళ్ళిపోతా ఉన్నా, నా కొడుక గణేషు నీ బా నా కొడుక విఘ్నేషు నీ బాధలు అడగరాను.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా బాబు మహేందరు జాడే చెప్పమ్మా.
ఇవల్ల ఈ పొద్దు నా పండు కొడిసినాదా, నా పేరు మాసినాదా, నా కొడుక విఘ్నేషు.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా బాబు మహేందరు జాడే చెప్పమ్మా.
వెంగళ సరవ్వా నేనెళ్ళిపోతా ఉన్నా, ఆ పాపకారి దేవుడు నన్ను బలగ మూలవాదే.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా అన్న మహేందరు జాడే చెప్పమ్మా.
నా మహేందరు ఓ అక్క రాజవ్వ నా బావ గట్టయ్యా, నా బిడ్డ పైలవక్క, ఓ అక్క రాజక్క.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తమ్ముడు మహేందరు జాడే చెప్పమ్మా.
గలగల పారే గంగదేవి నీవే చెప్పమ్మా. మా తమ్ముడు మహేందరు జాడే చెప్పమ్మా.
మహేందరు
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తమ్ముడు మహేందరు జాడే చెప్పమ్మా.
నా కొడుకు మహేందరు జాడే చెప్పమ్మా. మరి స్వర్గలోకం లోపల ఉన్న మేకల మహేందర్ గారు ఈనాడు మన ఊరు లోపల మంచి పేరు తెచ్చుకున్న మహనీయుడు మరి అకాల మరణంగా మరి ఎటువంటి హఠాత్తుగా ఎవరు చూడని సావు తెచ్చుకున్న కొడుకు మహేందర్కు ఏ లోకాన ఉన్నా తన పవిత్రాత్మకు శాంతి చేకూరాలే.
ఆ, ఆ,
ఆత్మగల్ల కుటుంబ సభ్యులందరూ కలిసి ఈ రోజున మన కళా బృందాన్ని గుర్తించి పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం ఇందుర్తి గ్రామం నుండి మన కళా బృందాన్ని గుర్తించి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మా కళాసుమంజలి తెలియజేస్తున్నాము. మరి మా కథ కూడా యూట్యూబ్ లో కనబడుతుంది. కేబీటీవీ ఒగ్గు కథలని కొట్టంగానే వస్తది, లేక కుక్కల ఐలయ్య యాదవ్ అనగానే వస్తది. మా యొక్క ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేసి మీ అమూల్యమైన సందేశాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని బెల్ బటన్ ప్రెస్ చేయవలసిందిగా కోరుచున్నాము. మరి మా ముందుగా మా మేటి కళాకారుడు నిమ్మల ఎల్లయ్య ముదిరాజు, మా సైడ్ కళాకారుడు సల్పాల అనిల్ యాదవ్ గారు, మరి అదేవిధంగా మా డప్పు కళాకారుడు తూడి రాజు ముదిరాజు, మా తాళం కళాకారుడు సింగరవేణి సదానందం యాదవ్ గారు, మరి నా పేరు కుక్కల ఐలయ్య యాదవ్ గారు. మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు కథకాడికి వచ్చిన అందరికీ మా కళాసుమంజలి తెలియజేస్తూ ఈ కథ ప్రారంభం చేసుకుందాం.
ఇలాగా.